ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. వృశ్చిక రాశి వారికి పౌర్ణమి తరువాత ఈ యొక్క వృశ్చిక రాశి జాతకుల్లో కొన్ని మార్పులు ఏర్పడతాయి. కొత్త కొత్త పనులను మొదలు పెట్టడానికి ఉత్సాహంగా ముందుకి వస్తూ ఉంటారు. నూతన పరిచయాల ద్వారా కొన్ని లాభాలు కూడా ఈ పౌర్ణమి తర్వాత వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఉంటాయి. అలాగే ధైర్యంగా ఒక పెద్ద నిర్ణయాన్ని కూడా కుటుంబ సభ్యులతో కలిసి వృశ్చిక రాశి జాతకులు తీసుకుంటారు. శుక్రుడి ప్రభావంతో ఎవరైతే గనక ప్రేమ వ్యవహారములో ఉన్నారో వారు సక్సెస్ దిశగా దూసుకు వెళ్తారు. అంటే ఇంట్లో కూడా పర్మిషన్లు రావటం, పెద్దలు ఒప్పుకోవటం ఇవన్నీ కూడా జరుగుతాయి. విదేశాలలో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులు అవకాశం కోసం వేచి ఉన్నారు. అక్కడ ఏదో ఎదుగుదల కోసమనో, ఉద్యోగంలో మార్పు కోసమనో, లేకపోతే స్నేహితులతో కలిసి పెట్టుబడి పెట్టే ఏదైనా ఒక వ్యాపారం చేద్దామను. ప్రస్తుతం ప్రభుత్వం మారింది కాబట్టి కొన్ని తట్టుకునే విధంగా ఉంటాయి, కొన్ని మనం తట్టుకోలేని విధంగా ఉంటాయి. అయినప్పటికీ నిజాయితీగా చేయండి. చెయ్యకూడదు అన్న విషయాన్ని చేసి కష్టాలని కొని తెచ్చుకోవద్దు వృశ్చిక రాశి జాతకులు. పెట్టుబడి కూడా నమ్మకం ఉంటేనో సరైన పత్రాలు ఉంటేనో పెట్టండి. తొందరపాటుతో మీ ఇష్టానుసారంగా మీరు పెట్టుబడులు పెట్టేసి ఎవరిని అడగకుండా, తిదివార నక్షత్రాలు లేకుండా, ఏముందిలే వాడేం మోసం చేస్తాడులే అనుకుంటే వాడే కుచ్చుటోపీ పెడతాడు మన నెత్తి మీద. భార్యాభర్తల మధ్య గొడవ పెట్టడానికి ఒక్క అత్తమామలే కారణమని మనం అనుకోకూడదు. స్నేహితులు, స్నేహితుల యొక్క భార్య, అటుపక్క సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎవరి సంసారం వారికి గుట్టుగా ఉండాలి. స్నేహితులని స్నేహితుల వరకే ఉంచాలి. అనవసరమైన విషయాలన్నీ స్నేహితులకి చెప్పి మనకు ఉన్నటువంటి పరువుని తీసుకుని మనము భ్రష్టాచారమైనటువంటి జీవనాన్ని గడపకూడదు.
అప్పులు ఎవరికీ వద్దు. పౌర్ణమి తరువాత అప్పుల నుంచి కూడా కొన్ని వసూళ్ళు అవుతాయి. ధనకటాక్షము చాలా చక్కగా ఉంటుంది. అప్పులు ఇచ్చినట్లయితే అప్పులు తీరటం కష్టం. వృశ్చిక రాశి జాతకంలో ఉన్నటువంటి విద్యార్థులు చక్కగా మీరు మంచిగా చదువుకుని విదేశాల్లో స్థిరపడాలి ఈ సంవత్సరం అనుకుంటే ఈ యొక్క శుభంకరి సేవా సమితిలో జరిగేటువంటి రాజశ్యామల మహాయజ్ఞంలో పాల్గొనండి. ఇది జనవరి 30వ తారీఖు నుంచి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు జరుగుతుంది. ఈ యజ్ఞములో మీ గోత్రనామాలతో పాల్గొనండి. 10 రోజులు మీ పేరు మీద అమ్మవారికి అభిషేకము, జపము, హోమము, అర్చన, నైవేద్యము ఈ 5 చేస్తారు. ఈ పంచోపకరణాలు మీ పేరు మీద జరుగుతాయి. తద్వారా విద్యార్థులు విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే మిగతా వారు ఈ మాఘమాసంలో సూర్యుడికి రాగి పాత్రలో నీళ్ళని అర్ఘ్యంగా వదిలిపెట్టండి. రథ సప్తమి అంటే ఫిబ్రవరి 4వ తారీఖు, అంటే ఫిబ్రవరి 4వ తారీఖు రథసప్తమి రోజున సూర్యారాధన చేయండి. ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయాన్ని పఠనం చేయండి. సూర్యనారాయణమూర్తి దర్శనము చేసుకోండి. గోధుమ రవ్వని దేవాలయాల్లో దానం ఇవ్వండి. గోధుమ రవ్వ, పంచదార, ఈ యొక్క ఎలాచి, జీడిపప్పు ఇత్యాది గోధుమ ప్రసాదానికి సంబంధించిన ద్రవ్యాలని దానంగా ఇవ్వండి. శుభము కలుగుతుంది. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.